హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, AP లో విద్యార్థుల తల్లిదండ్రులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది కూటమి ప్రభుత్వం. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి తల్లికి వందనం అమలు చేయబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు. అందులోనూ ఈ తల్లికి వందనం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారని తెలుస్తుంది. అంతేకాదండి, ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో అది కూడా రేపు ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయబోతున్నారని, ఈ మూడు పథకాలు అయితే అమల్లోకి తీసుకురాబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. దీనికి సంబంధించిన విధి విధానాలు, దీనికి సంబంధించిన జీవో అయితే మనకి ఇంతకుముందే గతంలోనే జారీ చేశారండి, పోయిన నెలలోనే. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా జారీ చేశారు. కాబట్టి ఈ పథకాన్ని మాత్రం మనకి పదిహేనో తారీఖు అంటే ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అయితే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారని తెలుస్తుంది మనకి. దీనికి కండిషన్స్ ఏమంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి విద్యార్థులకైతే అటెండెన్స్ ఉండాలని చెప్పారు. ఈ జీవోలో అయితే ప్రతి ఒక్క విద్యార్థికి కంపల్సరీగా ఆధారు, రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలని చెప్తున్నారండి. ఈ పథకాలను అయితే అంటే అన్న క్యాంటీన్ల పథకం, ఉచిత బస్సు ప్రయాణ పథకం, ఈ తల్లికి వందనం పథకం ఏదైతే ఉన్నాయో ఈ మూడు పథకాలు కూడా రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి రిలీజ్ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇలాగ చదువుకునే పిల్లలకి ఎంకరేజ్మెంట్ అంటే ఒక విద్యార్థి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి ఇలాగ ఆసరాగా నిలబడితే ప్రభుత్వం వారు ఆ బిడ్డలు చదివించుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు పడకుండా తల్లిదండ్రులకైతే ఇవైతే ఒక ఆసరాగా ఉంటాయండి. ఇదైతే మంచి పథకం అండి. ఇలాగ చదువుకునే వాళ్ళకి ఇలా ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటే తల్లిదండ్రులు కూడా కొంత భారం అయితే తగ్గుతుందండి పిల్లల్ని చదివించుకోవడానికి. ఒక్కో విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తామంటున్నారంటే ఇక చాలా వరకు తల్లిదండ్రులకి భారం తగ్గినట్టేనండి. చదివించుకోవడానికి కానీ వాళ్ళకి తిండి పెట్టి పోషించుకోవడానికి కానీ చాలా వరకు భారం తగ్గిపోతుంది తల్లిదండ్రులకి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి దయచేసి సపోర్ట్ చేయండి. Thank you.